హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the my YouTube channel Audience Tho Kathalu. ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక అందమైన అమ్మాయి కథ, భాగం 6. ఇక కథలోకి వెళ్తే, కళ్యాణ్ నిజం చెప్పరా, లేకపోతే మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టే అని అంటాడు. ఆదిత్య అవన్నీ ఎందుకురా, సరే నేను నీకు చెబుతాను అని తాను సునీతను ఇష్టపడిన విషయం, అలాగే తన వల్ల సునీత కాలేజ్కి మానేయాల్సి వచ్చిన విషయం చెబుతాడు కళ్యాణ్కు. కళ్యాణ్ ఆ విషయాలన్నీ విని, సరేరా ఆదిత్య, తనని ఇష్టపడ్డావు అంతే కదా, ఇక ఇప్పటి నుంచి తనను మర్చిపో, పూర్తిగా నీ దృష్టి మొత్తం నీ స్టడీస్ పైన పెట్టు, సరేనా? రేపు మనమిద్దరం కలిసి యూనివర్సిటీకి వెళ్దాం, ఇక వెళ్ళి నిద్రపో అని ఆదిత్యతో అంటాడు కళ్యాణ్. సరే అని ఆదిత్య కూడా కళ్యాణ్కు గుడ్ నైట్ చెప్పి తన రూమ్కి వెళ్ళి నిద్రపోతాడు. తన గుండెలపై ఉన్న బరువును దించుకున్నంత ఫీలింగ్ వస్తుంది ఆదిత్యకు. తర్వాత రోజు ఉదయం కళ్యాణ్, ఆదిత్య ఇద్దరూ కలిసి కాలేజ్కు బయలుదేరుతారు. కాలేజ్కి చేరిన తర్వాత ఆదిత్యకు యూనివర్సిటీ బాగా నచ్చుతుంది. అక్కడి వాతావరణం కూడా తనకు సెట్ అవుతుంది అనిపిస్తుంది. అలాగే ఆదిత్య అందరితో బాగా కలిసిపోయే మనస్తత్వం కాబట్టి అక్కడ అందరూ కూడా ఆదిత్యకు మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఆదిత్య రోజు కాలేజ్కి వెళ్ళడం, తన స్టడీస్పై దృష్టి పెట్టి బాగా చదువుకుంటాడు. అలాగే ఫ్రెండ్స్తో సరదా సరదాగా మాట్లాడడం, టూర్స్ ప్లాన్ చేసుకోవడం, మళ్ళీ కాలేజ్కి రావడం, ఇలా ప్రశాంతంగా గడిచిపోతుంది ఆదిత్యకు. అలా 2 సంవత్సరాలు గడవగా ఆదిత్య స్టడీస్ కంప్లీట్ చేసుకుని ఇండియాకు వస్తాడు. ఇండియాలో ఒక మంచి కంపెనీలో మేనేజర్గా జాయిన్ అయ్యాడు ఆదిత్య. కానీ తనకు అప్పుడప్పుడు సునీత జ్ఞాపకాలు సునీతను గుర్తు చేస్తూనే ఉండేవి మన ఆదిత్యకు. సునీత కూడా తన డిగ్రీ కంప్లీట్ చేసి క్యాంపస్ ఇంటర్వ్యూస్లో ఒక మంచి కంపెనీలో ఉద్యోగం సాధించింది. ఆమె ఆ కంపెనీలో జాయిన్ అయ్యి తన కాళ్ళపై తను నిలబడి తన తల్లిదండ్రులను బాగా చూసుకోవాలన్న కోరికను నెరవేర్చుకుంది. సునీత కూడా ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉండేది. రోజులు అలా గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు రంగారావు గారు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి సోఫాలో కూర్చోగా అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన సునీత కూడా కూర్చుంది. సుశీల గారు కిచెన్లో నుంచి మంచినీళ్ళు తెచ్చి వారిద్దరికీ ఇచ్చారు. రావు గారు మంచినీళ్ళు తాగి గ్లాసు సుశీల గారు చేతికి ఇస్తూ, రేపు అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లి సంబంధం వారు వస్తున్నారు, ఆ ఏర్పాట్లు చూడు అని చెబుతారు. సునీతతో ఆయన, నువ్వు కూడా రేపు ఆఫీస్కి లీవ్ పెట్టమ్మా అని చెప్తారు. ఆమె, నాన్న అప్పుడే పెళ్లి చేసుకోను, నాకు ఇంకొక 2 years time ఇవ్వండి, నేను ఇంకా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను అని చెబుతుంది. దానికేముందమ్మా, నువ్వు పెళ్ళి అయిన తర్వాత కూడా జాబ్ చేసుకోవచ్చు, దానికి వారు ఒప్పుకుంటేనే ఈ సంబంధం కుదురుతుంది, ఓకేనా అని రంగారావు గారు సమాధానం ఇస్తారు. ఆ సమాధానంతో పెళ్లి చూపుకు ఒప్పుకోక తప్పలేదు సునీతకు. తర్వాత రోజు రావుగారింట్లో హడావిడి మొదలైంది. పెళ్లి చూపులు దానికి కావలసిన ఏర్పాట్లు చూస్తున్నారు సుశీల గారు. ఉదయం 8 అవుతుంది. ఇంకా సునీత నిద్ర లేవలేదు. దాంతో సుశీల గారు ముసుగు తన్ని పడుకున్న సునీతను లేపి ఫ్రెష్ అవ్వడానికి బాత్రూమ్కి పంపించారు. సునీత ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చింది. డైనింగ్ టేబుల్పై సుశీల పండ్లు, పూలు, స్వీట్స్ అన్నీ సర్దుతూ ఉండగా, ఏంటి అమ్మా ఇన్ని ఎందుకు, ఇంత హడావిడి ఎందుకు అని ప్రశ్నించింది. అదేమీ లేదే, అన్నీ కుదిరితే ఈరోజే నిశ్చితార్థం కూడా అంటున్నారు మీ నాన్నగారు అని సుశీల గారు చెప్పారు సునీతతో. సునీత ఆశ్చర్యంతో, అమ్మా వచ్చినవాడు నాకు నచ్చాలి, వాడికి నేను నచ్చాలి, ఇన్ని తతంగాలు ఉన్నాయి, నువ్వు డైరెక్ట్గా నిశ్చితార్థం అంటున్నావు, వాడు నాకు నచ్చకపోతే నేను పెళ్ళి చేసుకోను అని చెబుతుంది. అలాగే తల్లి, నీకు నచ్చితేనే ఈ పెళ్ళి అని చెబుతారు సుశీల గారు. సరే కానీ తొందరగా వెళ్ళి రెడీ అవ్వు, వాళ్ళు వచ్చే టైం అయ్యింది అని సునీతను తన రూమ్కి పంపిస్తుంది సుశీల. అలాగే అని సునీత కూడా రెడీ అవ్వడానికి వెళుతుంది. ఇంటి ముందు పూలతో మామిడి కొమ్మలతో మంచిగా అలంకరిస్తారు. 10 గంటలు అవుతుంది. రావుగారి ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. రంగారావు సుశీల గారు ఇద్దరు బయటనే ఎదురొచ్చారు కారులోని వారికి. సాంప్రదాయబద్ధంగా నమస్కారాలు పలకరింపులు జరిగాయి. పెళ్ళికొడుకు కారు దిగి చుట్టూ చూశాడు. తనకు ఇల్లు బాగా నచ్చింది. ఇంటి ముందు ముగ్గు, రంగురంగుల పూల మొక్కలు, ఇల్లు చాలా బాగుంది, చాలా నచ్చింది. ఇంతలో రంగారావు గారు వచ్చి అతనిని పలకరించగా రావు గారికి అతని ఎక్కడో చూసినట్లు అనిపించింది. దానితో అక్కడ ఉన్న పెళ్ళికొడుకు కూడా రంగారావు గారిని చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే అక్కడ పెళ్ళికొడుకుగా వచ్చింది మన ఆదిత్య. రంగారావు సుశీల గారు వారిని లోపలికి ఆహ్వానించగా వారు లోపలికి వస్తారు. వచ్చిన తర్వాత రమేష్ గారు వారి కుటుంబాన్ని, వారిని, వారి భార్య పేరు పూర్ణ అని, వారి అబ్బాయి ఆదిత్య అని అందరికీ పరిచయం చేస్తాడు. ఆదిత్య వచ్చిన దగ్గర నుంచి తలదించుకొని కూర్చోవడం గమనిస్తారు రంగారావు గారు. ఆదిత్య అంటే ఏమిటి, ఈరోజు పెళ్లి చూడడానికి వచ్చింది సునీతనా అని అనుకుంటూ ఉంటాడు మన ఆదిత్య. ఒక్కసారిగా కళ్ళల్లో సంతోషం కలుగుతుంది. బాబు, ఇబ్బంది ఏమైనా ఉందా అని అడిగారు. అబ్బే, అలాంటిది ఏమీ లేదండి అని చెప్పాడు ఆదిత్య. రమేష్ గారు అమ్మాయిని తీసుకురారా రారా బావగారు అని చెప్పారు. రంగారావు గారు సుశీల గారికి అమ్మాయిని తీసుకురమ్మని చెబుతారు. దానికి ఆదిత్య గుండె వేగం పెరిగింది. సునీత వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడే సుశీల గారు గది తలుపులు దాటుకొని సునీతను తీసుకువచ్చారు. ఆమె చేతిలో కాఫీ ట్రేతో ఉంది. అందులో కాఫీ కప్పులు ఉన్నాయి. ఆమె ఎరుపు రంగు చీరలో, జడలో మల్లెపూలతో చాలా నిండుగా కనిపించింది. ఆమె చిరునవ్వుతో మర్యాదగా అందరినీ పలకరించింది. ఆమె ఆదిత్య ముందుకు వచ్చి కాఫీ కప్పు అందించింది. ఆదిత్య ఆమె కళ్ళలోకి చూశాడు. దానితో ఇద్దరు కళ్ళు కలిశాయి. ఆమె వాళ్ళ అమ్మ పక్కన కూర్చుంది. పెద్దవాళ్ళ మాటలు మొదలయ్యాయి. ఆదిత్య సునీతను చూస్తూ ఉన్నాడు. సునీత తలదించుకొని, వీడేంటి నన్ను ఇలా చూస్తూ ఉన్నాడు, అయినా వీడిని నేను ఎక్కడో చూసినట్లు ఉంది అని అనుకుంటూ ఉంటుంది మన సునీత. రమేష్ గారు పిల్లలకు ఇష్టమైతే మనం తర్వాత విషయాలు మాట్లాడుకోవచ్చునని చెబుతారు. రంగారావు గారు మా అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టమే అని చెబుతాడు. కానీ సునీత మా నాన్నగారేంటి నన్ను ఏ విషయం అడగకుండానే పెళ్ళి ఇష్టమే అని చెబుతున్నారు అని అనుకుంటుంది. కానీ తండ్రి మాటకు అక్కడ అందరి ముందు ఎదురు చెప్పలేక సైలెంట్గా కూర్చుంటుంది. అదేంటి బావగారు, అమ్మాయిని అడగకుండా మీరు మాట్లాడుతున్నారు, అమ్మాయిని అడిగి నిర్ణయం చెప్పాల్సింది అని రమేష్ గారు అనగా, రంగారావు గారు మీ అబ్బాయిని ఇక్కడ చూసిన తర్వాత నేను ఈ నిర్ణయం తీసుకున్నానని చెబుతారు రంగారావు గారు. దాంతో ఆదిత్య ఆశ్చర్యంతో చూస్తూ ఉంటాడు.
ఈయన నన్ను గుర్తుపట్టేశాడు అని అనుకుంటూ ఉంటాడు. అయితే సునీత ఆదిత్యను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే నా ఈ యూట్యూబ్ ఛానల్ని, Audience Tho Kathalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much. ఏమవుతుందో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మనం వివరంగా మాట్లాడుకుందాం. Thank you, thank you very much.